మేము కూడా వస్తున్నాంలే.
అంటే అన్ని రకాల ఎక్సర్సైజులు చేయాలంటావా?
అవన్నీ చేస్తేనే ఇట్లా ఉన్నావంటే అసలు చేయకపోతే పిడుగురాళ్ళ పట్టదుగా.
ఏందన్నా అలా కాలు మీద కాలు వేసుకున్నావు? మనకేమైనా ఇస్తారేస్తారనుకున్నావేంది? వాళ్ళు చూడు ఎలా తింటున్నారు. పాప ఇంకా మనకు మిగిలినట్టేలే.
ఏమండి,
ఏంటో చెప్పు.
పక్కింటి వాళ్ళు ఎప్పుడు కొట్లాడుకుంటున్నారండి.
వాళ్ళ మధ్య వెయ్యి ఉంటాయే, అవి మనకు అవసరమా?
వాళ్ళ మధ్య వెయ్యున్నాయా? అయితే తలా ఐదు వందలు పంచుకోవచ్చుగా, గొడవ దేనికి?
వాళ్ళ తెలియదులే. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ఇప్పటికైనా నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఉదయం ఎనిమిది గంటలకి వచ్చినారంటే మధ్యాహ్నం ఎప్పుడు మూడు అవుతుంది, ఆకలి మండిపోతుంది. ఇప్పుడైనా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మేము కూడా వస్తున్నాంలే.
ఏమండి, చేపల కూర వేసుకుని తినండి.
చేపలు ముళ్ళుంటాయే.
అయితే చెప్పులేసుకుని తినండి.
బాగున్నావా? మేము కూడా.
మా అక్క ఫోటో ఎప్పుడు నీ పర్సులో ఎందుకు బావ ఉండేది?
పర్సులోనే ఉండాలి. ఎందుకంటావా, నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకో వెంటనే మీ యొక్క ఫోటో తీసి ఇట్లా కాసేపు చూసుకుంటాను. చూసిన తర్వాత నాకు దీనికంటే పెద్ద సమస్య ఏముంటుంది అని అనుకుంటా. <laughs> అంతే, ఎంతటి పెద్ద సమస్య అయినా చిన్నదిలా కనబడుతుంది బామ్మర్ది.
ఆ? ఏ, రేపటి నుంచి నేను కూడా అదే పాటిస్తాను బావా.
పెళ్లికి ముందు ప్రతి మగవాడు సింహమే, పెళ్ళైన తర్వాత కూడా సింహమే. కాకపోతే అతని మీద దుర్గమ్మ స్వారీ చేస్తూ ఉంటుంది. అదేమి, నేను తీయమంది ఒక ప్యాకెటేగా, మీరేంది పది ప్యాకెట్లు తీసుకున్నారు?
ఆ రక్తం నీకెక్కిదానికి తీసుకొచ్చామయ్యా. సగం ప్యాకెట్కే కళ్ళు తిరిగి పడిపోయావు. రెండోసారి రక్తదానం చేస్తానని వచ్చావనుకో, నీకు మామూలు ఉండదు. ఆ మమ్మల్ని అసలు కంగారు పెట్టేశావు. మాకు అసలుకే తడిసిపోకడా ఇక్కడ.
<laughs> ఒకానొక కాలంలో ఒక గాడిద గుడికి వెళ్ళి వస్తున్న కొందరు భక్తులను చూసి భక్తి పారవస్యంలో మునిగిపోయి తపస్సు చేయసాగింది. అప్పుడు దేవుడు ప్రత్యక్షమై నీకు ఏమి వరం కావాలనో కోరుకోమని అన్నాడు. అప్పుడు గాడిద, దేవా, తిరిగి మళ్ళీ నాకు గాడిద జన్మనే ప్రసాదించు అని కోరింది. అప్పుడు దేవుడు, ఒకసారి గాడిద జన్మ ఎత్తిన తర్వాత మళ్ళీ గాడిద జన్మ ఇవ్వబడదు, మరొక కోరిక కోరుకో అన్నాడు. అప్పుడు గాడిద, ఒక భర్తగా నాకు జన్మనివ్వు అని కోరిక కోరింది. అప్పుడు దేవుడు, ఏ అతి తెలివి ప్రదర్శిస్తున్నావా? ఒకసారి చెప్పానుగా, ఒకసారి గాడిద జన్మ ఎత్తిన తర్వాత మళ్ళీ గాడిద జన్మ ఎత్తడానికి వీలు పడదని. ఏమేవ్ టిఫిన్ ఏం చేశావు?
మీకు పులిహార అంటే ప్రాణమని పులిహార చేశానండి.
ఓ పులిహారనా? ఇందాక నిమ్మకాయలు లేవన్నావుగా.
వెయ్యి నిమ్మకాయల శక్తి విమ్ముందిగా, దాంతో చేశానండి.
అబ్బో, నిమ్మకాయలు లేకపోతే వింతో చేశావా? మహాతల్లే.